హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. School life movie November 28 release అవుతుంది. సో మన వైజాగ్ వస్తున్నామండి 15వ తారీఖు, అంటే రేపు పొద్దున్నే 5:30 కల్లా వైజాగ్లో ఉంటామండి. మార్నింగ్ 5:30 నుంచి ఈవినింగ్ 6:30 వరకు మన బీచ్ కానీ, స్కూల్ కానీ, కాలేజీలు కానీ అన్నీ తిరుగుతూ ఉంటామండి. సో మమ్మల్ని మీరు ఎలా కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారా? మేము వైజాగ్లో దిగిన వెంటనే పైన నెంబర్ పెడతామండి. మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా కాల్ చేయొచ్చు. అలాగే లోకల్ పేజ్ కానీ, లోకల్ మీమ్స్ పేజ్ కానీ మేము కొలాబరేషన్ పెడితే యాక్సెప్ట్ చేయండి. ఎందుకు మీకు సపోర్ట్ చేస్తే మాకేమన్నా అనద్దండి, ఎందుకంటే చాలా మంది కొత్త మంది చేస్తున్నాం ఈ సినిమాకి, మాకు ఎవరు లేరు కాబట్టి అందరికీ ఈ సినిమా తెలుస్తుంది కాబట్టి వైజాగ్ వాళ్ళకి కొలాబరేషన్ పెడతాను, యాక్సెప్ట్ చేయండి. రేపు పొద్దున మా సినిమా సక్సెస్ అయ్యే ఒక ప్లేస్లో ఉన్న తర్వాత ఖచ్చితంగా యాప్స్కి నేను సపోర్ట్ ఇస్తాను. మీరందరూ సపోర్ట్ చేయండి. అలాగే మీడియా కావచ్చు, అక్కడ తిరిగే వైజాగ్లో ఉన్న పీపుల్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, మాతో ట్రావెల్ అవ్వాలనుకుంటే పై నెంబర్ పెడతాను, కాల్ చేయండి. మొత్తం మన వైజాగ్ నుంచి మా స్కూల్ లైఫ్ ప్రమోషన్ మీరు కూడా ట్రావెల్ అవ్వచ్చు. సో మా టీం మొత్తం ఫ్రెండ్లీ టీం అండి, నో ప్రాబ్లం, ఎవరు కోపడే వాళ్ళు ఎవరు లేరు. మిమ్మల్ని అందరినీ బాగా మా టీంలో జాయిన్ చేసుకొని స్కూల్ లైఫ్ సినిమా అంతా ప్రమోట్ చేసుకుందాం. సో వైజాగ్లో ఏదైతే ఫేమస్ ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ తిరుగుతాం, అవన్నీ వీడియో రూపంలో మళ్ళీ చెప్తామండి. ఈ వీడియో కొలాబరేషన్ యాక్సెప్ట్ చేయండి, మా అందరికి సపోర్ట్ చేయండి.
November 28 మా మూవీ రిలీజ్ ఉంది. దయచేసి అందరూ కూడా థియేటర్కి వెళ్ళి మూవీ చూడండి. వైజాగ్ నియర్ బై ఏమేమి ఏరియాస్ ఉన్నాయో అన్ని కవర్ చేయాలి అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆదరించండి. Thank you so much.
November 28 జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్.